Hi everyone, welcome back to our channel. ఈరోజు మనం చెప్పుకునేది ఏంటో తెలుసు కదా, కార్తీక దీపం. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పారిజాతం శ్రీధర్ కోసం కాఫీ తీసుకుని వస్తుంది. కానీ తన ఫేస్ కనిపించకుండా ముఖమంతా కూడా తన చీర కొంగుతో కవర్ చేసుకుంటుంది. ఇక శ్రీధర్ కాఫీ తీసుకుని దీప అనుకుంటాడు. Thanks దీప అని చెప్పేసి పారు వంక చూస్తాడు. తీరా చూస్తే అత్తయ్య గారు. ఒక్కసారిగా షాక్ అవుతాడు. అత్తయ్య గారు మీరా, ఏంటిది అని అడుగుతాడు. ఇక పారు, ఏముంది, మీ కొడుకు దెబ్బకి తలరాతలే మారిపోయాయి, ఆయన నేను ఈరోజు వంట మనిషినిలే అని చెప్తుంది. ఇక శ్రీధర్ కాశీకి ఫోన్ చేసి ల్యాప్టాప్ని తీసుకుని రమ్మని చెప్తాడు. ఇక కాశీ ఇంట్లోకి రాగానే పారిజాతం, ఏరా నువ్వెందుకు వచ్చావు, ఫోన్ చేసి మాట్లాడచ్చు కదా అంటుంది. అప్పుడు శ్రీధర్, అత్తయ్య గారు కాశీ ఇప్పుడు నా అల్లుడు కాదు, నా దగ్గర పిఏ అని చెప్తాడు. ఇక జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. ఏంటి ఈ కంపెనీ మీది అనుకుంటున్నారా, అసలు ఎవరినడిగి కాశీకి పిఏ పోస్ట్ ఇచ్చారు అని నిలదీస్తుంది. అప్పుడు Karthik, hello madam, company rules ప్రకారం సీఈఓ గారికి తనకు నచ్చిన మనిషిని పిఏగా పెట్టుకునే రైట్స్ ఉన్నాయి అని చెప్తాడు. అప్పుడు జ్యోత్స్న, నచ్చిన మనిషిని పెట్టుకోవాలి అంటే ముందు మాకు చెప్పాలి కదా అంటుంది. అప్పుడు శివనారాయణ, ఆల్రెడీ శ్రీధర్ నిన్ననే ఫోన్ చేసి చెప్పాడులే అని చెప్తాడు. అప్పుడు పారిజాతం వంకరగా మాట్లాడుతుంది. ఇక దశరథ, పిన్ని అన్ని విషయాలు అందరికీ చెప్పుకోవాలా, అయినా కాశీ ఏం పరాయివాడు కాదు కదా అంటూ కోపం చేశాడు. అప్పుడు జ్యోత్స్న, కాశీ మాత్రమేనా లేక మిగతా వాళ్ళని కూడా వేర్వేరు పోస్టులో పెట్టేశారా అని అడుగుతుంది. అప్పుడు శ్రీధర్, పిఏ పోస్ట్ ఖాళీగా ఉంది కాబట్టి కాశీని పెడితే బిజినెస్ నేర్చుకుంటాడు అని మామయ్య గారు చెప్పాడు అని చెప్తాడు. అప్పుడు జ్యోత్స్న, గ్రాని చాలా పెద్ద ప్లానే వేశారు, తాతగారు పేరు చెప్తున్నారు కానీ దీనంతటికీ కారణమైన మనిషి వేరే ఉన్నారులే అంటూ ఇండైరెక్ట్గా చెప్తుంది. అప్పుడు పారిజాతం, వేరే అని ఎందుకంటున్నావే, ఈ మాయలోడే కదా ఈ మహాభారతాన్ని అంతా నడిపిస్తున్నాడు అంటూ వెటకారంగా మాట్లాడుతుంది. అప్పుడు దీపకి చాలా కోపం వస్తుంది. అన్నింటికీ మా బావని ఎందుకంటున్నారు, ఆయన పెద్దయ్య గారు చెప్తున్నారు కదా తనే చెప్పాను అని, పైగా నిర్ణయం తీసుకునే అధికారం కూడా సీఈఓ గారికి ఉందంట కదా అంటూ సీరియస్ అవుతుంది. అప్పుడు దశరథ, సీఈఓ గారు ఎవరిని పిఏగా పెట్టుకుంటారో అది అతని ఇష్టం, అయినా ఈ విషయంలో ఎవరు వాదించకండి అని అందరినీ కోపం చేశాడు. ఇక పారు జ్యోత్స్న సైలెంట్ అయిపోతారు. అప్పుడు శివనారాయణ, ఈ ప్రజెంటేషన్ని అందరూ చూడండి, ఎందుకంటే ఇది మన ఫ్యామిలీ బిజినెస్, ఇక్కడ అందరి మాటకి రెస్పెక్ట్ ఉంటుంది అని చెప్తాడు. ఇక అందరూ సైలెంట్ అయిపోతారు. సీన్ కట్ చేస్తే శ్రీధర్ ఫుడ్ ట్రాక్కు సంబంధించి ఎన్నో మంచి ప్లాన్లు చెప్తాడు. ఎక్కడ ఎలా ఫుడ్ ట్రాక్స్ పెట్టాలి అని డీటెయిల్డ్గా చెప్పుకొస్తాడు. ఇక శ్రీధర్ ప్లాన్కి అందరూ కూడా సంతోషంతో క్లాప్స్ కొడతారు. అప్పుడు దశరథ, బావా ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుంది అని చెప్తాడు. అప్పుడు జ్యోత్స్న, డాడ్ ఇది వర్కౌట్ అవ్వదు అంటుంది. ఇక ఎందుకు కాదు అని అడుగుతాడు కార్తిక్. అప్పుడు జ్యోత్స్న, ఎందుకంటే మీరు చెప్పిన ఏరియాలో చాలా ఫుడ్ ట్రక్స్ ఉన్నాయి కదా, మరి మనకంటే తక్కువ రేటుకి టిఫిన్స్ కూడా దొరుకుతున్నాయి, మరి అలాంటప్పుడు మన దగ్గర ఎవరు కొంటారు అని అడుగుతుంది. ఇక పారిజాతం కూడా తనకి వత్తాసు పలుకుతుంది. అప్పుడు కాశీ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అని చెప్తాడు. అప్పుడు జ్యోత్స్న, వందల కోట్ల బిజినెస్ గురించి ఒక పిఏ సలహా ఇస్తున్నాడు అంటే మనం ఎలాంటి స్థితిలో ఉన్నామో అర్థం చేసుకోండి అంటూ హేళన చేస్తూ ఉంటుంది. అప్పుడు దీప, ఎందుకు ఇవ్వకూడదు, ఆయన కాశీ సలహా ఇవ్వట్లేదు, వర్కౌట్ అవుతుంది అని మనకి ధైర్యం ఇస్తున్నాడు. ఆయన ఫుడ్ వేస్ట్ అవ్వదులే, నేను మీ అంత చదువుకోకపోయినా కూడా నాకంటూ లౌక్యం ఉంది, ఆయన వ్యాపారానికి కావాల్సింది కూడా అదేనని మా నాన్నగారు ఎప్పుడు నాతో చెప్తారు అని చెప్తుంది దీప. అప్పుడు జ్యోత్స్న, ఏంటి ఆ లౌక్యం అని అడుగుతుంది. అప్పుడు దీప, పెట్టగానే జనం ఎగబడి తినరు కదా, ముందు అలవాటు పడాలి. జ్యోత్స్న రెస్టారెంట్ని ముందు మనం జనాల్లోకి తీసుకెళ్ళాలి. ఈ రెస్టారెంట్ పేరు మీద ఫుడ్ ట్రక్స్లు పెట్టి హెల్దీ ఫుడ్ని తక్కువ రేటుకి అందిస్తున్నాం అని మనమే జనానికి తెలిసేలా చేయాలి. సోషల్ మీడియాలో పెట్టాలి. ఇక ఈ ప్రపంచంలో ఎంతోమంది తిండి దొరక్క అల్లాడిపోయే వాళ్ళు ఎందరో ఉన్నారు కదా, మరి అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫ్రీగా టిఫిన్ కూడా పెట్టాలి. ఇదంతా కూడా వీడియో తీసి సోషల్ మీడియాలో పెడదాం. అలా చేస్తే పుణ్యము వస్తుంది, పేరు వస్తుంది, ఆ తర్వాత ఆర్డర్స్ వస్తాయి, కస్టమర్లు కూడా పెరిగిపోతారు. ఇక మన రెస్టారెంట్ పేరు మీద అందరికీ నమ్మకం వస్తుంది. ఆ నమ్మకమే కదా మన వ్యాపారానికి అసలైన పునాది అని చెప్తుంది దీప. ఆ మాటకి తాతయ్య, అమ్మ దీప, వ్యాపార సూత్రాన్ని చాలా బాగా చెప్పావు కదమ్మా అంటూ మెచ్చుకుంటాడు. అప్పుడు కార్తిక్, మరి ఏమనుకుంటున్నారు నా భార్య గురించి, ఓ రేంజ్లో ఉంటుంది తాత అని మెచ్చుకుంటాడు. అప్పుడు కాశీ, చాలా బాగా చెప్పావు అక్క, తెలివికి చదువుకి సంబంధం లేదు అని మరోసారి నిరూపించావు అంటూ అక్కని మెచ్చుకుంటాడు. ఇక సుమిత్ర మిగతా వాళ్ళు అందరూ కూడా ఆనందంతో చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇక జ్యోత్స్నకి పారిజాతంకి మండిపోతుంది. ఇక చ వీడు కూడా కౌంటర్లు వేస్తున్నాడు కదా అంటూ పారు కుళ్ళుకుంటుంది. ఇక దశరథ, అమ్మ దీప, మాకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసావమ్మా అని చెప్తాడు. ఇక తాతయ్య, అమ్మ దీప, ఆకలి గురించి అనాథల గురించి నువ్వెప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటావు కదా, నిన్ను కన్న వాళ్ళెవరో కానీ చాలా గొప్ప వాళ్ళే అయి ఉంటారు అని చెప్తాడు. ఇక ఆ మాటకి దీప సంతోషంతో వాళ్ళ అమ్మ నాన్నని చూసి మురిసిపోతుంది. ఓ పక్క జ్యోత్స్న చాలా కోపంగా ఉంటుంది. ఇక అందరికీ కంపెనీకి దూరం అవుతానేమో అని చాలా భయపడిపోతుంది జ్యోత్స్న. అప్పుడు శివనారాయణ శ్రీధర్కి ఆల్ the best చెప్పేసి పంపిస్తాడు. సీన్ కట్ చేస్తే జ్యోత్స్న, మన ఇంట్లో మన ఆఫీస్లో దీపకి బలం పెరిగిపోతుంది గ్రాని అంటూ తెగ ఫీల్ అయిపోతుంది జ్యోత్స్న. అప్పుడు పారిజాతం, దీపకి బలం పెరిగిపోతుంది కానీ నీకు గ్రాఫ్ పడిపోతుంది అని చెప్తుంది. అప్పుడు జ్యోత్స్న, గ్రాని ఎలాగైనా సరే ఈ ఫుడ్ ట్రక్ని మనమే ఆపాలి అంటుంది. అప్పుడు పారిజాతం, ఎలా ఆపుతామే, ఎందుకంటే చప్పట్లు కొట్టే స్థానంలో దీప ఉంది, చీవాట్లు తినే స్థానంలో నువ్వు ఉన్నావు. అయినా మన టైం బాగలేదే, మన స్థానం ఎప్పుడో పడిపోయింది, నువ్వు ఇంకా ఆకాశంలో ఉన్నాను అని ఊహించుకుంటున్నావా? లేదే, ఎప్పుడో జారి నేల మీద పడ్డావులే, ఇక నీకు మిగిలింది పాతాళమే, ఇక నిన్నెవ్వరూ కాపాడలేరు అని చెప్తుంది పారిజాతం. అప్పుడు జ్యోత్స్న, నేను చేసిన చిన్న చిన్న తప్పులే నన్ను ఈరోజు ఇలాంటి స్థితికి తీసుకొచ్చింది. సీఈఓ పోస్ట్ విషయంలో దీపనో భావనో కాకుండా డైరెక్ట్గా వెళ్ళి అత్తయ్య కాళ్ళ మీద పడి ఉంటే బాగుండునేమో. ఈరోజు మామయ్య ఆఫీస్కి వచ్చేవాడే కాదు. ఇక ఊరుకుంటే స్వప్న కావేరి కూడా బిజినెస్లో ఒకరు ఫ్యామిలీలో ఒకరు ఎంటర్ అవుతారేమో. అప్పుడు దీపకి బలం ఇంకా పెరిగిపోతుంది గ్రాని, అప్పుడు మనం అడగడానికి కూడా వీలుండదు అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు పారిజాతం, దీపది ఒక్క వీక్ పాయింట్ దొరికినా బాగుండు కదా. సరే కానీ జ్యోత్స్న, దీపని కన్నవాళ్ళెవరో నీకేమైనా తెలుసా అని అడుగుతుంది. అంతే, జ్యోత్స్నకి దిమ్మ తిరిగిపోతుంది. నిజం చెప్పలేక నాకేం తెలుసు అంటూ కవర్ చేస్తుంది. అప్పుడు పారిజాతం, మీ తాతయ్య నిన్ను కన్నవాళ్ళెవరో కానీ చాలా గొప్ప వాళ్ళు అని చెప్పారు కదా. అప్పుడు దీప మొహంలో ఒక మెరుపు వచ్చింది, అది నేను చూశాను. అది ఎలా ఉంది అంటే కన్నవాళ్ళు నాతో ఉంటే బాగుండు అనేలా లేదు, కన్నవాళ్ళు నాతోనే ఉన్నారు అన్నట్టుగా అనిపించింది. మరి నీకు ఏమనిపించింది అని అడుగుతుంది. అప్పుడు జ్యోత్స్న, గ్రాని ఈ ఇంట్లో నీ నీడ కూడా పడద్దు అని తిట్టిన తాత ఇప్పుడు దీపని పొగుడుతూ ఉంటే దీప కళ్ళల్లో మెరుపును చూసావు అంటున్నావా, కానీ అదే టైంలో నా కళ్ళల్లో బాధని కోపాన్ని చూడలేదా అంటూ కోపం చేస్తూ ఉంటుంది. అప్పుడు పారిజాతం, చూసి మాత్రం ఏం చేయగలనే, ఒక సానుభూతి మాత్రమే చూపిస్తాను అని చెప్తుంది. అప్పుడు జ్యోత్స్న, గ్రాని ఈసారి మనం కొడితే అందరికీ గుర్తుండిపోయేలా కొట్టాలి, ముఖ్యంగా దీపకి చాలా కాలం గుర్తుండేలా చెయ్యాలి అని దీప మీద చాలా కోపంగా ఉంటుంది జ్యోత్స్న. ఇదిలోంటే మరోవైపు దీప కార్తిక్ అందరి కోసం గులాబ్ జామున్ చేసి తీసుకొస్తారు. ఇక అందరినీ పిలుస్తూ ఉంటాడు కార్తిక్. అప్పుడు పారిజాతం వచ్చి ఏంట్రా ఈ పంచాయతీ అంటుంది. ఇక కార్తిక్, ఇది పంచాయతీ కాదు పారు, తట్టుకోలేని ఆనందం, ముందు మీ నోళ్ళు తీపి చేయించాలి, అందుకే మీకోసం ఈ గులాబ్ జాములను తీసుకొచ్చాను అని చెప్తాడు. ఇక దశరథ ఏదైనా గుడ్ న్యూసా అని అడుగుతాడు. ఇక పారిజాతం తట్టుకోలేని ఆనందం అని చెప్తున్నాడు కదా, అదేంటో తెలుసుకోవచ్చా అని అడుగుతుంది. అప్పుడు కార్తిక్, సరే పారు నీకే చెప్తాను, కానీ ముందు నీకు సుమతి శతకం వచ్చా అని అడుగుతాడు. ఇక పారిజాతం వచ్చు అని చెప్పేసి తనకు వచ్చిన నచ్చిన శతకాల పేర్లు చెప్పి అలసిపోతుంది. అప్పుడు కార్తిక్, పారు నీకింత ఆయాసం అవసరమా అని అడుగుతాడు. అప్పుడు తాతయ్య, ఈ పారు ఒకప్పుడు నాటకాల అంతు చూసింది లేరా అని చెప్తాడు. ఇక కార్తిక్ అలా అయితే ఒక శతకం పాడమని ఫోర్స్ చేస్తూ ఉంటాడు. ఇక ఆనందం పట్టలేక పారిజాతం ఒక శతకం అయితే పాడుతుంది. ఇక జ్యోత్స్న వద్దు అని చెప్పినా కూడా పారిజాతం అస్సలు కూడా వినిపించుకోదు. సరే కానీ ఈ పుత్రోత్సాహానికి నీ ఆనందానికి సంబంధం ఏంట్రా అని అడుగుతుంది పారిజాతం. అప్పుడు కార్తిక్, ఉంది పారు, పుత్రోత్సాహం ఉంటే భార్య ఉత్సాహం ఉంది అని చెప్తాడు. ఇక పారు, నేనెప్పుడు వినలేదురా, ఎందులో ఉంది ఈ శతకం అని అడుగుతుంది. అప్పుడు కార్తిక్, ఇది కార్తిక్ శతకంలో ఉంది అని చెప్తాడు. ఇక దీప గురించి ఎవ్వరూ కనిపెట్టలేని విధంగా ఒక శతకాన్ని స్వయంగా రచించి గర్వంగా పాడుకొస్తాడు. ఇక కార్తిక్ పాడిన పాటకి అందరూ కూడా ఆనందంతో చప్పట్లు కొడుతూ ఉంటారు. అప్పుడు తాతయ్య, ఎంతైనా శివ నారాయణ గారి మనవడు కదా, ఆ మాత్రం కలలుంటాయిలే అని గర్వంగా చెప్తాడు. ఇక దీప ఇచ్చిన ఐడియాకి చీఫ్గా కొట్టి పడేస్తూ ఉంటారు పారిజాతం జ్యోత్స్న. అప్పుడు కార్తిక్, పారు జీవితాన్ని చదివేశావు కదా, మరి నీకొచ్చిందా ఈ ఐడియా అని అడుగుతాడు. ఇక రాలేదు అని చెప్తుంది పారిజాతం. అప్పుడు కార్తిక్, మరి ఫ్యాషన్ టెక్నాలజీలో డిగ్రీలు చేసి జ్యోత్స్న రెస్టారెంట్లో సీఈఓ చేసిన ఈ పెద్ద మేడం గారికి వచ్చిందా ఈ ఆలోచన? రాలేదు కదా.
కానీ 5వ తరగతి చదువుకున్న నా భార్య దీపకొచ్చింది ఆలోచన. దీప ఆలోచన వల్ల మార్కెట్లోకి ఫుడ్ ట్రక్స్ వెళ్ళాయి. ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే. ఇక రేపటి నుండి జ్యోత్స్న రెస్టారెంట్ గురించి అందరూ గొప్పగా మాట్లాడుకుంటారు. అది చూసి నచ్చని వాళ్ళు కుళ్ళుకొని చేస్తారు. మరి దీనంతటికి కారణమైన నా శ్రీమతి దీపకి బోలెడంత దిష్టి తగులుతుంది. వెంటనే నా భార్యకి దిష్టి తీయాలి. ఇలాంటి భార్యని పొందినందుకు నాకు కూడా దిష్టి తగులుతుందేమో అని ఆనందంతో ఊగిసలాడుతూ ఉంటాడు కార్తిక్. అప్పుడు జ్యోత్స్న, అవును బావా, దీప అద్భుతమైన సలహా ఇచ్చింది, ఇందులో డౌటే లేదు. కానీ దీపకి వెంటనే దిష్టి తీయాలి. ఇలాంటి భార్యని పొందినందుకు జనం నిన్ను కూడా గొప్పగా మెచ్చుకుంటారు. కానీ అదే జనం మరో మాట చెప్పుకుంటారు అని చెప్తుంది. ఇక ఏంటి అని అడుగుతాడు కార్తిక్. అప్పుడు జ్యోత్స్న, ఒకరిని గుర్తు చేసుకుంటారులే, అదే దీప మొదటి భర్తని. దీప నీతో ఉన్నట్టే మొదటి భర్తతో కూడా ఉండి ఉంటే అతను కూడా అదృష్టవంతుడే. కానీ ఎందుకో దీప తన మొదటి భర్తని దురదృష్టవంతుని చేసి జైలు పాలు చేసింది అంటూ వంకరగా మాట్లాడుతుంది. అప్పుడు తాతయ్య, జ్యోత్స్న నోరు మూస్తావా లేదా అంటూ చాలా కోపం చేస్తాడు. అప్పుడు దశరథ, నాన్న ఈ మనిషి మారదు నాన్న, సభ్యత సంస్కారం మర్చిపోయి మాట్లాడుతుంది. జ్యోత్స్న, అసలు దీప పర్సనల్ లైఫ్ గురించి అడిగే అధికారం నీకెవరిచ్చారు అంటూ తిడతాడు. ఇక సుమిత్ర సమాధానం చెప్పవే అంటూ నిలదీస్తుంది. ఇక జ్యోత్స్న, నేను అన్నదానిలో తప్పేముంది, బాబా దీపకి రెండో భర్త కాడా? ఆయన సంసారం చక్కదిద్దుకోవడం చేతకాక మొగుని వదిలేసుకుంది, పైగా రెండో పెళ్లి చేసుకుంది. అసలు ఆవిడకి మొదటి భర్త నచ్చకనో లేక బావ నచ్చో అని దీపని దారుణంగా అవమానిస్తూ ఉంటుంది. దీప చాలా బాధపడుతుంది. అప్పుడు సుమిత్ర, అసలు నీకు మాటలతో చెప్తే కాదే అంటూ జ్యోత్స్నని కోపంతో కొట్టబోతుంది. అప్పుడు కార్తిక్ అడ్డుపడతాడు. ఇలాంటి వాళ్ళకి చేతలతో కాదత్తా, ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. అసలు మాటలు పడింది మేమే కదా, ఇక బుద్ధి చెప్పాల్సింది కూడా మేమే అని చెప్తాడు. ఇక సుమిత్ర ఆగిపోతుంది. అప్పుడు పారిజాతం, వామ్మో ఇప్పుడు దీన్ని ఏం చేస్తాడో ఏంటో అని చాలా భయపడిపోతుంది. ఆవేశంతో మాటలు అనేసింది. కానీ కార్తీక్ అన్న మాటతో టెన్షన్ పడుతూ ఉంటుంది జ్యోత్స్న. మరి దీపని అనేసి మాటలు అన్నందుకు కార్తీక్ జ్యోత్స్నకి ఎలా బుద్ధి చెప్తాడు అనేది రేపటి వీడియో చూద్దాం. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.